పహల్గామ్లో ఉగ్రదాడి చేసినటువంటి ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ముస్కరులు, వీళ్ళేమొచ్చేసి అక్కడ ఊచకోత కోసారు కదా, ఇరవై ఆరు మందిని చంపేసి. ఆ తర్వాత వీళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అప్పటికే కేంద్ర హోంశాఖ అలాగే ఆ హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే మిగతా ఉన్నతాధికారులు అందరూ కూడా కేంద్ర బలగాలకి చాలా ఆదేశాలు జారీ చేశారు. ఒక్కడు కూడా తప్పించుకోవడానికి లేకుండా మొత్తం బార్డర్ మొత్తం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అయితే ఇక్కడ మన సిఆర్పిఎఫ్ ఏం చేసిందంటే వాళ్ళు ఎనిమిది కిలోమీటర్లు ఏదైతే ఉపయోగించారో ఆ ఎనిమిది కిలోమీటర్ల భాగాన్ని పూర్తిగా నిర్బంధించేశారు. వాళ్ళు చొరబాటుతనానికి ఉపయోగించినటువంటి టన్నెల్ని వాటర్తో నింపేసి దాన్ని క్లోజ్ చేసేశారు. దాంతో వాళ్ళు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా అయిపోయింది. దాంతో లోపలే వాళ్ళు చాలా రోజులుగా ఉన్నారు. అయితే ఈ మహదేవ్ పర్వత ప్రాంతాల్లోనే నక్కినట్లు తెలిసింది. అందుకే దీనికి మే నెల ఇరవై రెండవ తారీఖునే ఆపరేషన్ మహదేవ్ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి కూడా హోంశాఖ ఆదేశాల మేరకు అలాగే రక్షణ శాఖ ఆదేశాల మేరకు సిఆర్పిఎఫ్ అలాగే పారామిలిటరీ మా కశ్మీర్ పోలీసులు వీళ్ళందరూ కూడా సంయుక్తంగా నిర్వహించి వీళ్ళనైతే జల్లెడ పెట్టడం జరిగింది. ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి నిఘా ప్రకారం మన సోమవారం రోజు అంటే ఆదివారం రాత్రి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సోమవారం ఉదయం వచ్చేసరికి వీళ్ళు డ్రోన్ల ద్వారా వాళ్ళని కనుక్కొని అక్కడ వీళ్ళనైతే ఉదయం తొమ్మిదిన్నర గంటలకి వాళ్ళని చూడటం, అక్కడ అక్కడికక్కడే వాళ్ళని కాల్చి పడేయడం జరిగింది. మొత్తం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి అంటే సోమవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి మొత్తం అయిపోయింది. అయితే ఈ వీళ్ళు పహల్గామ్ ఉగ్రదాడి చేసినటువంటి వారా కాదా అని తేల్చుకోవడానికి మాత్రం కొంత సమయం పట్టింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎం నైన్ తుపాకీ అలాగే ఏకే ఫార్టీ సెవెన్ రెండు తుపాకులు, ఈ మూడు తుపాకులు శ్రీనగర్ నుంచి అక్కడ చండీగఢ్ పంపించడం జరిగింది. కేంద్ర ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే పంపించారు విమానంలో. అక్కడికి పంపించి అక్కడ ఆరుగురు ఫోరెన్సిక్ నిపుణులు ప్రయోగాత్మకంగా వాటిని కాల్చి ఆ బుల్లెట్లను చూసి, అలాగే పహల్గామ్ దాడిలో ఆ బుల్లెట్లు ఉన్నాయి కదా, ఇరవై ఆరు మందిని చంపినటువంటి బుల్లెట్లు, వాటిని వీటిని పోల్చి చూసిన తర్వాత ఆ బుల్లెట్లు సరిపోయిన తర్వాత ఇవి అక్కడ ఉపయోగించినవే అని వీడియో కాల్లో అమిత్ షాకి ఇది చెప్పిన తర్వాత ఆయన అయితే నిర్ధారించుకొని, అలాగే ఈ ముగ్గురిని కూడా పహల్గామ్లో దాడి చేసినటువంటి వారిని నిర్ధారించిన తర్వాత మంగళవారం రోజు అంటే నిన్న ఆయన అయితే ఈ విషయాన్ని బయటికి చెప్పారు. పహల్గామ్లో ఆ ఇరవై ఆరు మందిని ఊచకోత కోసినటువంటి వారే ఈ ముగ్గురు ఉగ్రవాదులు అని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది పార్లమెంట్లో. ఆ విధంగా మన భద్రతా బలగాలు దాదాపు రెండు నెలలు నిద్రాహారాలు మానేసి వీళ్ళనైతే వేటాడి వెంటాడి మరీ చంపారు.